Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని కాలువగడ్డ ఆంజనేయ స్వామి దేవస్థానం సమీపంలో ఉన్న క్రీడా మైదానంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నీ రసవత్తరంగా సాగుతుంది. యునైటెడ్ ఛాంపియన్ క్రికెట్ టోర్నీలో భాగంగా సోమవారం బలిజ సంఘం మహిళా అధ్యక్షురాలు కందుల హేమలత ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన పోటీలలో స్కై 11 జట్టుపై గుత్తి జట్టు 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మొదట బ్యాటింగ్ చేసిన 11 జట్టు 110 పరుగులకు ఆలౌట్ అయింది. తదుపరి బ్యాటింగ్ చేసిన గుత్తి జట్టులో భువనేశ్వర్, మంజునాథ ప్రతిభ కనపరించడంతో ఆ జట్టు కేవలం 2 వికెట్లు కోల్పోయి ఘన విజయం సాధించింది. తదుపరి బెర్రీస్ జట్టు, గబ్బర్ జట్ల మధ్య పోటీ జరిగింది. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు శ్రీనివాసులు, సురేష్, జోషి, రాఘవేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా గుత్తి మండల బలిజ సంఘం మహిళా అధ్యక్షురాలు కందుల హేమలత క్రీడాకారులకు జెర్సీలను అందజేశారు.
30 balls, 28 runs. 30 balls, 28 runs. 30 balls, 28 runs. Make it fast. Please,
నాకు నవాజ్.